ఇదిగో వదలా, ఇదిగో వదిలే. మానసారం, నందిగామ, ఇగో ఇక్కడ టిఫిన్లు భలే ఉంటాయి టిఫిన్లు ఇక్కడ. కానీ ఫుల్గా ట్రాఫిక్. కారు వాళ్ళు ప్రతి ఒక్కరు హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇగో ఇక్కడనే ఆగుతారు. ఇది చాలా మంది తెలుసు ఇక్కడ టిఫిన్లు. దగ్గర దగ్గర రెండు మూడు హోటళ్ళు ఉంటాయి ఫేమస్. ఇక్కడ ఒకటి రైట్ సైడ్లో ఒకటి ఉంది, మళ్ళీ ఈ గుడి పక్కన లెఫ్ట్ సైడ్లో ఒకటి ఉంటుంది. బాయ్ అన్నా. యూపీ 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 ఎక్కడికన్నా లోడింగ్?
ఎంటీ బండే.
సో అన్న రిచ్ ట్రక్ వ్లాగ్స్ ఏందన్నా మొత్తం ఎనిమిది గేర్ల ఇది. ఇగో ఒకసారి గేర్ రాడు చూడు, గిరాన్ ఒకసారి చూపి. ఇగో ఇది రివర్స్, ఇదేంటన్నా ఎల్ అని రాసి ఉంది.
లోడ్ గేర్ ఏమన్నా
లోడ్ గేర్ ఇది first second first second already ఎంటీలో వాడాం అనుకుంటా. ఇది ఫస్ట్, ఇది ఫస్టా?
టోటల్ ఎయిటీ ఎయిట్.
అదే చేతబడి, ఎందుకంటే ఈ మధ్యలో చెప్పినట్టు ఇంటాడు మన చిన్నోడు. ఈడి దాకా వచ్చిన తర్వాత ఇప్పుడు కొత్త బెల్ట్ వేస్తాను, మళ్ళీ ముందు పోయిన తర్వాత మళ్ళీ తెగే అవకాశం ఉంటుంది.
भैया चाबी चालू करो, भैया चाबी चालू करो।
చాలు చాలు కరు.
लाइट आ गया बैटरी का।
ఓకే అయ్యా ఆయా.
बस बंद कर दो।
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో నందిగాం ఊళ్ళో ఉన్న చిన్న పని ఉండే ఆపా లోడ్ బండి ఇది. దగ్గర దగ్గర వారం రోజులు అవుతుంది వీడియోలు పెట్టక. ఎందుకంటే ఊరెళ్ళా చిన్న పనుండి మా పల్లెటూరుకి వెళ్ళా, హుస్నాబాద్ పక్కన మా ఊరు. అటు వెళ్ళి వారం రోజులు బాగానే అటు ఇటు తిరిగిన ఊళ్ళో కొద్దిగా పిల్లలతో పాటు మంచిగా ఎంజాయ్ చేసిన ఫ్యామిలీతోటి. సో అటు వచ్చిన తర్వాత చేప లోడ్ పెట్టిన, కిరాయి బాగుందని చెప్పేసి అని ఇదిగో లోడు చేప లోడ్ పెట్టేసిన. అయితే పోయిన ట్రిప్లో చూసి కదా డైనమో మనకు రన్నింగ్లో లైట్ వస్తూ ఉండేది. విజయవాడ వచ్చేదాకా బాగానే ఉంది. విజయవాడ వచ్చిన తర్వాత మనకు ఆ డైనమో పని చేయించిన నిన్న రాత్రి నిన్న రాత్రి ఆ డైనమో పని చేయించేసి బయలుదేరిన కొండపల్లి. మళ్ళీ లోడ్ వచ్చేసి సేమ్ యూపీలోకే అన్నట్టు. కొండపల్లి అటు రోడ్డు ఇక్కడ నుంచి కోదాడ, కోదాడ నుంచి మొన్న పోయినట్టుగా మనకు ఆ తెలంగాణ బార్డర్ దాటిన తర్వాత ఖమ్మంకు కొత్త రోడ్డు వేశారు. సో ఆ ఖమ్మం రోడ్డు అయితే ఎక్కి డైరెక్ట్ ఖమ్మం చేరుకుందాం అని చెప్పి అన్న మన సబ్స్క్రైబర్ అన్న, సో ఖమ్మం చేరుకుందాం అని చెప్పి ఆలోచన కొద్ది వెళ్ళా. డైనమోలో సౌండ్ మొదలైంది. అంటే టెన్షనర్లో ఫ్యాన్ బెల్ట్ కొద్దిగా గట్టిగా వేయడం కానీ లూజ్ చేయడం కానీ ఫ్యాన్ బెల్ట్ రుద్దుకుపోవడం ఇలాంటివి మొదలైంది. కొద్దిగా భయం వేసింది. నందిగా మన తెలిసిన సబ్స్క్రైబర్ అన్న శ్రీకాంత్ రెడ్డి అని ఆయన ఫోన్ చేస్తే మనోడు మెకానిక్ నెంబర్ ఇచ్చిండు, బాషాబాయ్ అని, మనోడు షెడ్ రోడ్డు మీద మార్కెట్ యార్డ్ పక్కన. సో మన కోసం ఫోన్ చేస్తే ఇప్పుడే వచ్చి లోపల పని చేస్తున్నాడు. ఇది వచ్చేసి టెన్షనర్ కొత్తది, లోపల చూపిస్తే ఎట్లున్నదో ఎవరు అంతా. ఇదిగో వదలా, ఇదిగో వదిలే.
సో మనోడు వచ్చి చెక్ చేస్తే టెన్షనర్ పోయింది. ఒకసారి స్టార్ట్ చేసాం, సౌండ్ వస్తుంది, కిసకిస కసకస సౌండ్ వస్తుంది అన్నట్టు. కొత్త టెన్షనర్, ఇదే డబ్బా, ఈ డబ్బా వేసాం. దీని రేట్ వచ్చేసి ఇరవై ఎనిమిది వందలు ఉన్నది. మంచి కంపెనీ కమిన్స్. ఇక మన పాత టెన్షనర్, ఇగో ఇది టెన్షనర్ అంటే చూసారా, ఇగో ఇది ఏది తిరుగుతున్నా వద్దా అంటుంది, లైట్గా సౌండ్ వస్తుంది. కాకపోతే ఇది మనం తిప్పే స్పీడ్కి ఏర్పడతలేదు, కానీ ఫ్యాన్ బెల్ట్ దీనికి అతుకున్నప్పుడు స్పీడ్ ఎక్కువ ఉంటుంది కదా, దాంట్లో మూత మొదలైద్ది. రాత్రి ఇదే మూత, లేకపోతే ఈ పాటికి బండి వరంగల్ దాటి కరీంనగర్ ఆ ఏరియాలో ఉండేది. దీనివల్ల చేయించుకోకపోతే మరి సౌండ్ వస్తే సౌండ్ వచ్చింది, మరి కస కస కిస కిస ఉన్నది ఏమైద్దిలే అని చెప్పి అట్లే పోయినాం అనుకో, గమనించుకోకుండా చెవుల్లో రెండు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని లేదంటే టేప్ రికార్డు పెట్టుకొని పోయినాం అనుకో, నిదానంగా ఫ్యాన్ బెల్ట్ మీద ఒత్తిడి పడిద్ది, మెల్లగా బెల్ట్ తెగిపోద్ది. బెల్ట్ తెగిపోయి చిన్నగా ఆర్పిఎం పడిపోద్ది. ఆర్పిఎం పడిపోయి మనకు బ్యాటరీ డైనమా బ్యాటరీ ఛార్జ్ అవ్వడం ఆగిపోద్ది. లైట్లు వేసుకుంటాం కదా, బ్యాటరీ డిచ్ అయిపోద్ది. ఏం చేయాలో అర్థం కాదు, ఎటు కాకుండా పోతాం. అందుకోసమనే పోతే పోయింది ఒక పూట అని చెప్పేసి అని ఇక్కడ ఆపా. అయిపోయిందనా? స్టార్ట్ చేయనా? ఓకే, స్మూత్గా ఉన్న సౌండ్ ట్రై చేయనా? ఓకే, బాగుంది. ఇటు ఉండాలి సౌండ్, ఇప్పుడు ఏ సౌండ్ లేదు. మన లెక్కంతా ఒక గీత గీసుకున్నట్టు ఉండాలి. ఏంటంటే రన్నింగ్లో బండి కూడా మన ఒంట్లో ఒక పార్ట్ అన్నట్టు, ఒంట్లో ఒక పార్ట్ అన్నట్టు ఏ మూల ఏ సౌండ్ వస్తుంది మనం కొద్దిగా తెలుసుకోవాలి. మనకు అర్థం కాకపోతే ఆపుకోవాలా. ఇట్లా మెకానిక్ గారికి ఫోన్ చేయాలా, ఆయన సజెషన్లు ఇస్తాడు. అప్పటికి అవ్వకపోతే కూడా తీసుకొచ్చి షెడ్లో పెట్టాలి. సో పని అయితే అయిపోయింది, ఇవన్నీ సర్దుకొని వెళ్ళిపోదాం, బయలుదేరదాం. ఓకే రైట్ అన్న. మనోడు బాగా చేశాడు పని, సింపుల్గా రెండు నిమిషాలు కానిచ్చేసాడు. రాత్రే మా మెకానిక్ కూడా ఫోన్ చేశా, మా మేస్త్రికి ఫోన్ చేసి రాత్రి పన్నెండు ఒంటి గంటకి అటు చూపించానా అన్నా, ఫోన్ చూసుకో చాలు. రాత్రే మా మెకానిక్ మేస్త్రికి ఫోన్ చేశా, ఏంటంటే మరి ఆయన సజెషన్ కూడా తీసుకోవాలి కదా అని చెప్పేసి, ఏదన్నా మన చేతిలో పని ఉంటే తొందరగా అయిపోద్ది కదా అని మేస్త్రికి ఫోన్ చేస్తే మనోడు చెప్పిన విషయం ఏంటంటే టెన్షనర్లో సౌండ్ అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు పర్ఫెక్ట్, ఏది ఎక్కడ సౌండ్ వస్తుంది ఎక్కడ సౌండ్ వస్తుంది మనం చెప్తే కరెక్ట్గా టెన్షనరే ప్రాబ్లం. సౌండ్ వస్తుందంటే కొద్దిగా ఆయిల్ వేసి చూడు ఏమన్నా వదిలిద్దాం అని చెప్పేసి అన్నాడు. ఇంత ఆయిల్ తీసుకొని కొద్దిగా వేసా, ఒక ప్రయత్నం చేశా, అయినా కూడా రాలా. ఇక్కడికి వచ్చేసి మెకానిక్ దగ్గర పని చేయించుకున్నా. ఇప్పుడు నీట్గా ఉంది, ఎలాంటి సౌండ్ లేదు. ఎందుకంటే రన్నింగ్లో నా బండి నాకు తెలుసు, నా బండి మూత ఎట్లుంటుంది, యాభై స్పీడ్లో దాని సౌండ్ ఏంది, దాని ఇంజన్ ఏది మన దాని ఇంజన్ బీటింగ్ ఏంది అనేది నాకు అర్థమైపోతుంది. ఏంటంటే బండి నలభై ఐదు యాభైలో వెళ్తుందంటే చెయ్యి టర్బో సౌండే రావాలి, అంత మంచి కండిషన్లో పెట్టుకున్నా. నమస్తే నమస్తే అన్న. సో నందిగామ ఊళ్ళో పరిచయస్తులు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే లేట్ అయిపోయింది ఇక ఇప్పుడు ఆపుదాం అంటే చాలా టైం, మళ్ళీ చేపల లోడు పచ్చరికి ఆపడానికి వీల్లేదు. సో మన వాళ్ళు వీడియో చూస్తారు అనుకుంటా, ఇక అందుకే నేను ఎక్కువ రిస్క్ తీసుకోలే. ఓ పూట లేట్ అయితే లేట్ అయిందని చెప్పేసి అని శుభ్రంగా పని చేయించుకొని బయలుదేరినాం. ఇది సౌండ్ అంటే ఇప్పుడు వచ్చేది ఏదైతే సౌండ్ వస్తుందో ఇది సౌండ్, టర్బో సౌండే రావాలి. మళ్ళీ ఎంటీ బండికి లోడ్ బండికి చాలా ఉంటుంది. ఎంటీ బండి అంటే పెద్దగా ఎత్తెత్తుంది, కానీ లోడ్ బండి తోలమనుకో అబ్బా తోలినా కొద్ది తోలబోతే ఎత్తుంది బండి. అట్లా మెయింటెనెన్స్ చేసుకొని అట్లా పెట్టుకున్న బండి. సో ఒకప్పుడు పాత బైపాసు, ఆ బైపాస్ కొత్త బైపాస్ అన్నప్పుడు లేనప్పుడు ఇగో ఇదే రోడ్డు గుంట వచ్చేవాళ్ళం. ఈ ఆనసారం, నందిగామ, ఇగో ఇక్కడ టిఫిన్లు భలే ఉంటాయి టిఫిన్లు ఇక్కడ. కానీ ఫుల్గా ట్రాఫిక్, కారు వాళ్ళు ప్రతి ఒక్కరు హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇగో ఇక్కడనే ఆగుతారు. ఇది చాలా మంది తెలుసు ఇక్కడ టిఫిన్లు దగ్గర దగ్గర రెండు మూడు హోటళ్ళు ఉంటాయి ఫేమస్. ఇక్కడ ఒకటి రైట్ సైడ్లో ఒకటి ఉంది, మళ్ళీ ఈ గుడి పక్కన లెఫ్ట్ సైడ్లో ఒకటి ఉంటుంది. ఇడ్లీ కానీ దోశలు కానీ నెయ్యి వేసి మరీ చేస్తారు. అది కనబడుతుందా టిఫిన్ హోటల్లో? దోశలు వేస్తున్నట్టున్నాడు అన్న చీపురు కట్టతోటి. ఆడొకటి ఉన్నదా, మళ్ళీ రైట్ సైడ్లో ముంగట ఒకటి ఉంటుంది. నెంబర్ వన్ అంటే నెంబర్ వన్ టిఫిన్, విజయవాడలో కూడా దొరకదు ఇక్కడ దొరికినట్టు. మొత్తానికి ఇవాళ పగలపూట జర్నీ, ఈ ఎండకు మాడిపోవాలి మేము ఇక. అయితే లోడు గురించి చెప్పలేదు కదా, లోడ్ వచ్చేసి మనకు జోన్పూర్ కొత్త ఏరియా. జోన్పూర్ అంటే మన ప్రయాగరాజ్ నుంచి వెళ్ళొచ్చు, లేదంటే తిరిగి వారణాసి నుంచి కూడా పోవచ్చు. సో మెల్లగా పోదాం. హైదరాబాద్ రూటు, హైదరాబాద్ రూటుకును నాకు ఎప్పుడో ఏనలేని అనుబంధం ఉన్నది. ఎందుకంటే ఈ రూట్ అంటే చాలా ఇష్టం నాకు. రోడ్డు కూడా అంత బాగుంటుంది, నెంబర్ వన్ రోడ్డు. మెల్లగా కోదాడ ఆర్టీఓ దగ్గరికి వెళ్ళి ఆర్టీఓకు చదివింపులు చదివిపించేసి ఆ నుంచి కోదాడ బైపాస్ ఎక్కేద్దాం, ఖమ్మం రోడ్డు. ఇగో టిఫిన్ హోటల్ అన్న కదా, ఇగో ఇదే రైట్ సైడ్లో ఉంటుంది. ఈడ కూడా బాగుంటుంది, కాకపోతే లారీ ఆపుకోవడానికి కొద్దిగా ఖాళీ ఉండదు అన్నట్టు. భలే ఉంటుంది టిఫిన్.
ఈ బ్రిడ్జి వేయటం, బైపాస్ వేయటం వల్ల నిజంగా లారీలు ఊళ్ళోకి రావటం మానేసాయి. లేకపోతే ప్రతి ఒక్క బండి ఇక్కడ టిఫిన్ చేసి టీ తాగి అసలు కదిలేదు కాదు ఇక్కడ నుంచి. ఈ నందిగామ, అనసారం, మళ్ళీ అటు ఇటు పోయిన తర్వాత అన్న ఏ ఊరన్న అది గిరణ, ఇందా ఇందాక మనం అక్కడ ఆపాం చూడు, అదే ఆపి మెకానిక్ నెంబర్ కోసం అని ఏదో ఊరన్న నోట్లోనే ఉంది మర్చిపోయింది. కంచికచర్ల, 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 కంచికచర్లలో ఒక హోటల్, ఆడ కూడా టిఫిన్ హోటల్, బీభత్సమైన హోటల్, ఓ టీ హోటల్ కూడా ఉండేది పరిటాల వాళ్ళది, పరిటాల హోటల్ అని చెప్పేసి అని బాగా నెంబర్ వన్ టీ. వాళ్ళు వేసారు బ్రిడ్జి, ఈ బ్రిడ్జి వేసారు, వాళ్ళందరికీ వ్యాపారాలు పోయినాయి. జనాలకైతే కొద్దిగా బెటరే లేండి, ఎందుకంటే ఊళ్ళో ట్రాఫిక్ అనేది అది ఇది తగ్గిపోయింది, లారీలు ఊళ్ళోకి రాకుండా అయిపోయినాయి. స్మూత్ ఉంది మన ఒరిజినల్ సౌండ్ అనేది, ఒరిజినల్ సౌండ్. కొత్తగా సౌండ్ వచ్చేపాటికి మనకి ఏర్పడదా, పట్టేస్తాం, ఇంతలో ఉన్నా పట్టేస్తాం, అది ఎంతలో ఉన్నా. సో అన్నా చెప్పడం మర్చిపోయా, చూసే వాళ్ళు అందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోతారు. సో ఒక లైక్ చేయండి, మీరు చేసే లైక్ మేము ఇంకా ముందు ముందు ఇంకొక కొత్త కొత్త వీడియోలు కొద్దిగా ఇంట్రెస్ట్ తోటి ఈ ఎండకు తట్టుకొనైనా సరే వీడియోలు చేయాలి మనోళ్ళ కోసం అనే ధైర్యం మాకు ఉంటుంది మీరు ఒక లైక్ చేయడం వల్ల. సో దయచేసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మనకు వ్యూస్ బాగానే ఉంటున్నాయి, ఎందుకంటే నలభై వేలు అరవై వేలు మొన్న ఒక వీడియో పెట్టా డబ్బులు ఇవ్వలేదు అని చెప్పేసి, అదైతే వన్ ట్వంటీ ఫైవ్ కే పోయింది, మంచిగా పోయింది రీచ్. మామూలుగా ఏ వీడియో పెట్టినా ముప్పై వేలు నలభై వేలు పోతుంది, కానీ లైక్ చేయడం మాత్రమే చాలా మంది మర్చిపోతున్నారు. దయచేసి చూడండి, లైక్ చేయండి. సరే అన్న, మెల్లగా పోదాం భోజనాల టైం దాకా. ఎక్కడన్నా వంట కోసం అయితే ఇక్కడ నాపుకొని చెట్టు నీడకి. ఆ టైం ఎనిమిది అవుతుంది, ఎండ చూడు ఎంత కాస్తుందో గట్టిగా. ఈ ఎండకి ఏం చెప్తాం, మాడిపోతాం మొత్తం మాడడానికి. అన్న లైక్ మర్చిపోతే. సో ఇదే రోడ్డు ఇక ఖమ్మం నుంచి డైరెక్ట్ ఖమ్మం అంటున్నా, కోదాడ నుంచి ఖమ్మం వెళ్ళే రోడ్డు ముప్పై కిలోమీటర్లు. నమస్తే పాండనా. సో మన కోసం మీకు అందరికీ తెలుసు అనుకుంటా, రిచ్ ట్రక్ బ్లాగ్స్ మనకంటే సీనియర్ అన్న. సో హైదరాబాద్ అన్నది మన కోసం లోడింగ్కి వెళ్తున్నట్టున్నాడు ఇసుక. అన్నతో కొంచెం మాట్లాడి పలకరించి వెళ్దాం. సో రండి చూద్దాం ఒకసారి అన్న బండి కూడా ఎట్లుందో చూపిస్తాం మీకు ఒకసారి. వాళ్ళు అయితే మంచిగా బాయ్ అన్న.
యూపీ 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 ఎక్కడికన్నా లోడింగ్?
కిరాయి తెలంగాణ ఎంటీ బండే
సో అన్న రిచ్ ట్రక్ వ్లాగ్స్ పాండు అన్న, అన్న పేరు ఏం కాదులే అన్న, ఈ ఎండకేమో సెట్ వేసుకుంటాం, ఉక్క పోతుంది, ఎండ ఎట్ట కొడుతుంది అనుకున్నావు.
సెట్ వేసుకుంటా ఉడకవచ్చు.
సో అన్న ఛానల్ పేరు రిచ్ రిచ్ ట్రక్ వ్లాగ్స్, మంచి కంటెంట్ ఉంటుంది, మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటుంది. వెళ్ళి చెక్ చేయండి ఒకసారి, వీలుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అన్న బండి సిక్స్టీన్ టైర్ లోడింగ్కి వెళ్తున్నట్టున్నాడు. ఏందన్న ఇసుక
ఎంటీ బండి
గుర్రంలాగా ఉందన్న బండి.
పటేల్ ఇంకా బయట బద్దలు గిద్దలు ఉన్నాయని వీకిచ్చేసి పాసింగ్ లోడ్ అయింది కదా, సరేలే అని తీసేసిన.
బిఎస్ సిక్స్ అన్న ఇది.
B S six twenty one model
అన్న ఒకసారి అట్నుంచి రా అన్న, లెఫ్ట్ సైడ్. అబ్బా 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 అబ్బా, ఏముందన్న బండి, నిజంగా గుర్రం మీద కూర్చున్నట్టు ఉందన్న. నాలాంటి హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే అబ్బా భలే ఉంటుందిలే. ఇగో సీట్ హైటు, ఇగో స్టీరింగ్ ఎట్లుంటది అంటే ట్రాక్టర్ ట్రాక్టర్ తోలుతాం కదా, స్వరాజ్ తోలుతాం కదా, దానికి ఇట్లుంటది కదా. ఏం కనబడుతుంది అన్న కింద మొత్తం భలే కనబడుతుంది. అబ్బా ఎక్సలేటరా కార్ అన్న ఇది?
ఇక్కడ కూర్చుంటే వీడియో వస్తుంది తెలుసు అన్న.
కారే. ఎక్సలేటర్ ఇంత మెత్తగా ఉందన్న. బిఎస్ సిక్స్ ఇట్లే ఉంటాయి కొంచెం కదా.
twenty one model.
ఏందన్నా మొత్తం ఎనిమిది గేర్ల ఇది? ఇగో ఒకసారి గేర్ రాడు చూడు, గిరాన్ ఒకసారి చూపి. ఇగో ఇది రివర్స్. ఇదేంటన్నా ఎల్ అని రాసి ఉంది.
అది లోడ్ గేర్ అన్నట్టు ఏమన్నా
లోడ్ గేర్ ఇది first second first second already ఎంటీలో వాడాం అనుకుంటా.
పైకి అయితే
ఇది ఫస్ట్, ఇది ఫస్టా?
ఈటర్లు నూట ఎయిటీ ఈటర్లు
రివర్స్ రివర్స్.
రివర్స్ అది అంతే.
ఇది ఒకటో నెంబరా? రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. మరి ఏడెనిమిది ఏది?
అందులో పోయింది.
ఇంకా ఇంకా ఉన్నదా?
అన్న అందులోనే నాలుగు వస్తాయి స్పేస్. నువ్వు అటు ఇటు గ్యాప్ వస్తాయి, ఇంత గ్యాప్ అవతల టాప్ అవతల
అంటే ఇప్పుడు నూట ఇప్పుడు నూటలు చేసినాం అనుకో, మూడు నాలుగు మీద ఆగుద్దా?
ఆగింది
మూడు నాలుగు మీద ఆగుతుంది. ఇప్పుడు ఇగో నూటలు ఉన్నది, ఇక మూడు, ఇక నాలుగు.
నూటలు అవతల ఉన్నావు నువ్వు, అవతల ఉన్నావు, ఇవతల లేవు. ఇవతలు ఉంటే నాలుగు, అవతల నాలుగు ఉంటాయి.
అవునన్నో,
ఇంట్లో ఇంట్లో మూడు నాలుగు, అవతల నాలుగు ఉంటాయి.
ఇది మూడు నాలుగు డబల్ నోట్లు.
డబల్ నోటు, డబల్ నోటు
ఆగు కదులుతలేదన్నో ఏదన్నో.
అయినా సిక్స్టీన్ మనం ఏం తోలుతాం, తోలితే ట్వెల్వ్ లేదంటే ఫోర్టీను. ట్వెల్వ్.
ఇంకా ఇప్పుడున్న కొత్త బళ్ళు చాలా సాఫ్ట్, కారు కూడా పనిచేయదు. ఇప్పుడు ఇందాక ఒక బండి పోయింది కదా, నేను సైడ్ నా ముందు ఒక సైడ్ కొట్టేది వెళ్ళిపోయింది, అది కూడా అంతే, ఆరు వేలు అంటే వెళ్ళిపోతుంది ఒక్క కారే.
ఓ బండి పోయింది, ఆ బండి పోయింది. అబ్బా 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 అబ్బా.
ఉన్న సిక్స్టీన్ మొత్తం అవతల
ఏదన్నా హ్యాండ్ బ్రేక్, హ్యాండ్ బ్రేక్ ఏది ఏదన్నా? లేలాండ్ కదా ఇది, లేలాండ్ టాటానా?
టాటానే.
టాటాకి ఇక్కడ ఇడిత్తరే కాళ్ళ కింద.
ఆ తర్వాత ఇది అక్కడ హ్యాండిల్ ఇచ్చింది
నోట్లా ఇది ఫస్ట్ నోట్లా ఇంతే కదా, కింద ముంగడ ముంగడికి వెనక.
అంతే. నార్మల్గా వేసే మామూలుగా వేసేది అట్లే అట్లే ముందు కదా సరిపోతుంది.
ఓకే. అబ్బా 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 పోయినట్టే కనబడతలేదు బండి.
అరవై పెట్టినా పోయినట్టే ఉంటుంది.
అరవై ఏందన్న, ఎనభై కూడా వెళ్ళిపోవచ్చు. కొండ పెద్ద పర్వతం రోడ్డు నుంచి వెళ్ళిపోతున్నట్టు ఉంటుందిలేనా. బాగుంది బండి, బాగుంది. మొత్తం రీడింగ్లు ఇదంతా చూసుకోవాలి కదా మొత్తం. అంటే ఏదైనా ఇబ్బంది అయినా కొద్దీ అంతే మొత్తం ఏందన్నో ఇదంతా సాఫ్ట్వేర్ ఇంజనీర్ టైప్ ఉన్నది.
సిస్టమ్ మొత్తం డిస్ప్లే చూపిస్తుంది, మొత్తం డిస్ప్లే చూపిస్తుంది, డిస్ప్లే మొత్తం చూపిస్తుంది.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ టైపు అప్పుడాక స్టీరింగ్ బదులు ల్యాప్టాప్ ఇస్తే పోయేది కన్నా.
ల్యాప్టాప్ ఇస్తే పోతే అయ్యే బాగా మన బండ్లకు
కంపెనీ వాడు ఈత తయారు చేసినాడు స్టీరింగ్. గట్టను కాదు, ల్యాప్టాప్ ఇచ్చేసి స్టీరింగ్ తీసేసి ల్యాప్టాప్ పెట్టాలి. ఇక నొక్కుంటూ కూర్చోవడం ఇక.
అంతే. టెస్లా వస్తుంది అప్పుడు అట్లే అవుతుంది. లారీలలో కూడా టెస్లా వస్తే కదా,
ఏదైతే ఉందన్నా మామూలుగా సుత సుత్తుతర కొడితే పోయే ఓనరు ఇప్పుడు బంగారు సుత్తి ఇచ్చేది అంతే. దెబ్బ సేమ్ దెబ్బ, ఏం చేసినా అదే దెబ్బ అన్న.
ఏది కొట్టినా గదే దెబ్బ. కానీ ఇప్పుడు కాస్ట్ ఎక్కువ కాదు
పెరిగిపోయింది.
బండి బాగుందన్న. ఎక్కడికి వెళ్తున్నా లోడింగ్ కోసం?
మనుగురు
మణుగూరు.
వెనకాల చూడండి ఎంత ఉందో స్పేస్.
వెనకాల చూడు ఎంత స్పేస్ ఉందో.
అంత మామూలుగా
మన మహేష్ బండి కూడా గిట్లే ఉంటుంది కావచ్చు కన్నా స్పేస్. కాకపోతే ఇక్కడ వరకు సీట్లు కుట్టితే ఒకటి రెండు ముగ్గురు నలుగురు పడుకోవచ్చు.
సీట్లు ఉంటే ఖరాబ్ అయినా తీసేసి అది అట్లే ఉంది
బాగుంది బండి, బాగుందన్న. మన చూడు బిఎస్ త్రీ. ఏ అన్ని స్విచ్లు గిచ్చులు ఏమన్నా ఉండన్నా, డైరెక్ట్ డైరెక్ట్ అటాకే.
మరి. అదే అదే బెస్ట్ కదా.
పానా గిరన్నా పాస్ చేయ ఒకసారి.
నిజంగా ఎందుకో డౌట్ వస్తుందన్న, మన బండి కూడా బ్లాక్ మ్యాజిక్ చేయొచ్చు, అదే చేతబడి.
हेलो,
ఎందుకంటే ఈ మధ్యలో చెప్పినట్టు ఇంటాడు మన చిన్నోడు.
बोलो ना, बादशाह बोले ना तू
ఈడి దాకా వచ్చిన తర్వాత మనం ఎక్కడ నందిగామలో సౌండ్ వస్తుందని చెప్పేసి అని ఆ టెన్షనర్ ఒకటి కొత్త తెప్పించా.
तू खुशी हो रही क्या? कुछ तो पक्का हो रहा करके तो फिर
ఇగో ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మనం ఎక్కడ ఉన్నామంటే కరెక్ట్గా జామ్ దగ్గరలో ఉన్నాం. ఇక్కడ ఆయిల్ కొట్టించుకొని ఒక పూట వంట చేసుకుని బయలుదేరదామని చెప్పేసి ఇక్కడ ఆపాము.
नहीं, मेरे को उनको बोला मैंने उसका
ఫ్యాన్ బెల్ట్ ఇరిగిపోయింది, తెగిపోయింది మొత్తానికి. అయితే ప్రాబ్లం ఏంటంటే విజయవాడ నుంచి వచ్చేటప్పుడు సౌండ్ వచ్చింది కదా, ఆ టెన్షనర్ దానికి రుద్దుకొని రుద్దుకొని ఫ్యాన్ బెల్ట్ మీద కొద్దిగా రుద్దురు పడింది.
खुशी हो रही तो रिश्ता करके। हाँ
మరి అది ఆగకనో ఏందో అసలు మామూలుగా అయితే ఈ బెల్ట్ తెగదు, ఎందుకంటే బాగా స్టాండర్డ్ బిఎస్ త్రీ ఈ టాటా బళ్ళకు బెల్ట్ రెండు అంగుళాల మన వెడల్పుతో ఉంటుంది బెల్ట్, సామాన్యంగా తెగదు.
क्यों तो हाँ हाँ चालू नहीं है।
ఒకటి ఏంటంటే ఈ
और ना क्या बात है तू।
డైనమో కానీ మళ్ళీ పోతే ఆ టెన్షనర్ కానీ ఏమన్నా వాటర్ పంప్ కానీ రిపేర్లు ఉంటేనే ఈ బెల్ట్ అనేది తెగుతుంది అన్నట్టు.
हाँ
సో పని అయితే జరుగుతుంది, మొత్తానికైతే బెల్ట్ తెచ్చినాము.
क्या मम्मी ने नहीं हो रही खुशी करके।
ఇక మనకి ఇబ్బంది లేదు. ఇక్కడ జామ్ సెంటర్లో కరెక్ట్గా మెకానిక్ ఉంటారు, అంత దూరం జూమ్ పడతలేదు కానీ ఇక మెకానిక్ అని వచ్చేసిండు.
ले नीचे बेल फंसा मन। हाँ नीचे बेल फंसा। उनको नहीं
కొత్త ఫ్యాన్ బెల్ట్ తెచ్చేసిన. గిరానా పోయి బైక్ మీద ఎక్కించుకొని వచ్చిండు.
बोलो ना।
చెక్ చేయమని చెప్పిన, ఎందుకైనా మంచిది.
हाँ
వాటర్ పంప్ ఒకసారి, ఆ టెన్షనర్ ఒకసారి, మళ్ళీ పోతే
सुनो कुछ
ఆ డైనమో పుల్లి ఒకసారి చెక్ చేసేయని చెప్పేసి అన్న. ఎందుకంటే అవి కొద్దిగా తిరగకపోయినా, అవి కొద్దిగా హార్డ్ ఉన్నా కానీ బెల్ట్ తెగే అవకాశం ఉన్నది.
क्या बोलती
ఇప్పుడు కొత్త బెల్ట్ వేస్తాను, మళ్ళీ ముందు పోయిన తర్వాత మళ్ళీ తెగే అవకాశం ఉంటుంది.
भैया, चाबी चालू करो भैया, चाबी चालू करो।
సరే చాలు కరు.
लाइट आएगी बैटरी का।
ఓకే ఆయా ఆయా
बस बंद कर दो भैया।
భాయ్
बोलो
కాడదో కాడదో నీ అయితే కాడదో భాయ్.
सुनो
పాత బెల్ట్ దాంట్లో ఇరుక్కుపోయింది, ఇరుక్కుపోయి ఇంకా నయ్యం చాలా పెద్ద ప్రమాదం తప్పింది.
तो आके मेरे क्या बात है।
ఏంటంటే ఈ ఇరిగిపోయిన ముక్క ఏదన్నా అదేనా, ఇరిగిపోయిన ముక్క రేడియేటర్కు తగులుతూ ఉంటుంది, కూ ఇంటర్ కూలర్కి తగులుతూ ఉంటుంది.
ఇదే బెల్ట్.
ఇంకా చూడు బెల్ట్, ఇది సామాన్యంగా పోదు, ఇది
इतने तो आके करते बैठे
సామాన్యంగా పోదు. నిజంగా ఎవడు చేతబడి చేసిండో మన బండికి.
बैग दे देना। हाँ
మన విజయవాడలో అయితే ఆ బెల్ట్ ఎంత ఉంటుందంటే ఒక నాలుగు వందల లోపు ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి కంపెనీ బెల్ట్ అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు, ఏడు వందలు తీసుకున్నాడు బెల్ట్కి వచ్చి.
नीचे इसमें फंसा है गुल्ली में फंसा ना फिर
ఇంకో ఇద్దరు వచ్చి వీళ్ళు వీళ్ళు ఎంత తీసుకుంటారు
फंसा है क्या? इसके अंदर इसके अंदर
భాయ్? అచ్చా పసో
इसके अंदर
బెల్ట్ కంపెనీకైనా భాయ్?
दबाओ कंपनी का
కోస కంపెనీ భాయ్.
हो गया क्या?
గిరిగా నిచ్చే పానా.
देख सब में आगे फुल बरोबर।
చిన్న పని ఆపి ఎంతోసేపు అవుతలేదు, కరెక్ట్గా ఒక పది నిమిషాలు పావు గంట అవుతుంది.
निकल जा बाहर,
పావు గంట అంటే పావు గంట.
चालू कर दे गाड़ी।
జామ్ దగ్గరలో ఉన్నాం కాబట్టి ఇబ్బంది లేదు. జామ్ మన ఫేవరెట్, ఎందుకంటే అక్కడే ఆయిల్ కొట్టించుకుంటాం కాబట్టి డీజిల్.
सुनना है क्या बोला?
మన పాత టెన్షనర్ డబ్బా అది.
जल्दी सुन नहीं आ रहा ना।
బండిలో కూడా ఒక పాతది ఫ్యాన్ బెల్ట్ ఒకటి ఉన్నది, కానీ ఎందుకులే అని చెప్పి కొత్త దేశం. ఇగో మెకానిక్ అన్న, ఇంకో ఆయన కింద ఉన్నాడు, ఇద్దరు వచ్చారు.
बोल। सुना कुछ ये शायद ये शायद बातें कर दूंगा।
क्या है? हाँ, रेडियम का स्टिकरिंग।
हो गया, चालू करूं? चालू करूं भाई?
हाँ हाँ
స్టార్ట్ చేయమంటాడు అన్న, గేర్ న్యూట్రల్ చేసి.
इसमें कम नहीं जा रही क्या?
ఓకే ఓకే బరాబర్ है, సూపర్ है, ఐసా బతాओ. సో ఈ బెల్ట్ పని అయిపోయింది, రెండు నిమిషాల పని అయిపోయింది. ఈ బెల్ట్ నేనైనా వేసుకుంటూ, ఎందుకంటే ఆటో స్టోర్కి వెళ్ళి బెల్ట్ తెచ్చుకొని మనమైనా వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ టెన్షనర్ కానీ వాటర్ పంప్ కానీ ఆ డైన్మోది ఆ పుల్లి కానీ ఒకసారి మెకానిక్ చెక్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మనం వేసుకున్నా కానీ అవి ఒకవేళ దాంట్లో ఏది కానీ ఒక ఫాల్ట్ చూపించింది అనుకో, అటు ఇటు పోయిన తర్వాత మళ్ళీ తగులుతుంది ఆటోమేటిక్గా. ఏది మన హీట్ అయిపోద్ది ఫ్యాన్ బెల్ట్, హీట్ అయిపోయి రుద్రులు పడిపోయి హార్ట్ అయిపోయి టైట్ అయిపోద్ది, టైట్ అయిపోయి మళ్ళీ ఇరిగిపోతుంది. అందుకే ఎందుకు అని చెప్పేసి మెకానిక్ వచ్చింది, సింపుల్గా రెండు నిమిషాలు పని చేసిండు, ఐదు వందల రూపాయలు తీసుకున్నాడు. ఇక అంతే దారిలో అంతే. అదే బండి తీసుకెళ్ళి షెడ్ ముంగట పెడితే మూడు వందలు అట్లా తీసుకున్నాం. బైక్ మీద వచ్చింది ఇద్దరు, సపా సపా పని చేసి వెళ్ళిపోయిళ్ళు. ఇగో ఇక్కడే మా ఇందాక పని చేసుకున్నాక, ఇగో ఇది జామ్ సెంటర్ ఇది. ఇంకా అదృష్టం అనుకో ఏ అర్ధరాత్రి దిగలేదు, అది టైం మంచుకున్నది. అయితే దీంట్లో ఇంకో విషయం ఏంటంటే ఆగమాగం అయిపోవడానికి కారణం, పార్టీ నిన్న పదింటికి ఫోన్ చేసిండు, ఏడున్నా నువ్వు దగ్గర దాకా వచ్చినావా అని చెప్పాడు. ఏం దగ్గరన్నా, ఎక్కడ జాన్పూర్, నేను ఎప్పుడు బయలుదేరినా, నువ్వు ఎప్పుడు ఫోన్ చేస్తున్నావు అని చెప్పాను. ఆ తొమ్మిదో తారీఖు ఎప్పుడో లోడ్ అయింది బయలుదేరావు అని చెప్పాను. తొమ్మిదో తారీఖు లోడ్ అవ్వలేదు, పదో తారీఖు మన బండి లోడ్ అయింది. ఇవాళ డేట్ వచ్చేసి ఈ వీడియో మీకు వచ్చేపాటికి ఆల్రెడీ పదమూడో పద్నాలుగు అయ్యి ఉంటుంది. ఎందుకంటే రన్నింగ్లో ఉన్నాం కదా, కొద్దిగా మనకి ఎడిటింగ్ అది ఇది టైం పడుతుంది. ఇది జామ్ సెంటర్, ఆ పక్కన ఉంది కదా అది మన పెట్రోల్ బంక్, రెగ్యులర్ కొట్టించుకునేది అది. సపా సపా బంకులోకి వెళ్ళాలా, ఆయిల్ కొట్టించుకొని, ఎండ లేదు వాన లేదు, ఇక ఎంత ఎండ కొట్టినా వెళ్ళిపోవడమే. ఇంకా ఒకటే కటింగ్ కట్ అవ్వదు, లాంగ్ కటింగ్ తీసుకోవాలి.
లిఫ్ట్ ఎందుకు లేపినా అంటే ఇక్కడ ఫుల్గా రైట్కి కడిగేస్తాం కదా, ముందు టైర్లు స్లిప్ అవుతూ ఉంటాయి. అటో బండి ఇటో బండి, పెట్రోల్ పంపు ఫుల్గా ఉన్నది, అస్సలు ఖాళీ లేదు. ఇక మన రెగ్యులర్ బంక్ ఇదే. సో మొత్తానికి బంకులోకి వచ్చామన్నా. ఇక వీడియో ఇంతటితో స్టాప్ చేద్దాం, రేపు ఇంకో వీడియోతో మొదలు పెట్టుకుందాం మంచిగా. బండి దూరుతుందా ఇలా? ఏమనకలే. ఓకే, పాయింట్లోకి వచ్చింది బండి. సరే అన్న, ఇంకో వీడియోలో కలుసుకుందాం ఇక.